జై శ్రీమన్నారాయణ. ఓ శిష్యవర్య, నేనేమో మా రాముడికి తమ్ముడను, నన్ను లక్ష్మణుడు అంటారు. మా అన్నకు నేను కేవలం తమ్ముడినే కాదు, హితః, ఆయన మేలు కోరేటటువంటి వాడిని. హో శిష్యవర్య, నేను కేవలం మా అన్నకు తమ్ముడినే కాదు, అనుకూలశ్చ, ఆయన ఏదనుకుంటే అది చేస్తూ ఆయనకు అనుకూలంగా ఉండేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, మా రాముడికి నేను కేవలం తమ్ముడినే కాదు, భక్తశ్చ, భక్తుడని, నా రాముడిని అమితంగా ప్రేమించేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, ఎదితే శ్రోత్రం ఆగతః, మీరు వినే ఉంటారు నా గురించి, మా అన్న గురించి, మా సీతమ్మ గురించి గతంలో కదా అని లక్ష్మణస్వామి శిష్యులతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. మీరు లోపలికి వెళ్ళి అగస్త్య మహామునితో చెప్పండి, ద్రష్టుమిచ్ఛామహే, మేమంతా కూడా అగస్త్య మహాముని దర్శనం కోసం వచ్చామని చెప్పండి అని లక్ష్మణుడు శిష్యులతో చెప్పగానే ఆ శిష్యుడు లోపలికి వెళ్ళి అగస్త్య మహామునిని దర్శనం చేసుకుని కృతాంజలిం ఉవాచ, నమస్కరించి అగస్త్య మహామునితో చెబుతూ ఉన్నాడు, ద్రష్టుం భవంతం ఆయాతౌ, హో అగస్త్య మహామునే, మీకోసమని సీతారామ లక్ష్మణులు మీ దర్శనం కోసం వచ్చారు, అక్కడ నిలబడి ఉన్నారు, ఇప్పుడు ఏం చెప్పమంటారు వారికి అని ఆ శిష్యుడు అగస్త్య మహామునిని అడగగానే అగస్త్యుల వారికి చాలా సంతోషం కలిగింది. ఒక్కసారిగా అగస్త్య మహాముని ఆ శిష్యుడితో అంటూ ఉన్నాడు, ఓ శిష్య, కించాసౌ న ప్రవేశిత, అదేమిటయ్యా ఇట్లా వచ్చావు, రాముడొచ్చాడు అని అంటే మరి లోపలికి తీసుకుని రావాలి కదా, నేను ఎప్పటి నుంచో రాముణ్ణి చూడాలి, మనసా కాంక్షితం, ఎప్పటి నుంచో నా మనస్సులో కోరిక అట్లాగే ఉంది, రాముడు ఎప్పుడొస్తాడా, ఎప్పుడు నేను రామదర్శనం చేసుకుంటానా అని. అట్లాంటి రాముడు వస్తే నువ్వు లోపలికి తీసుకొని రాకుండా ఇలా వచ్చావేమిటయ్యా, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళి సత్కృతో ప్రవేశ్యత, గౌరవంగా సగౌరవంగా మన రాముణ్ణి లోపలికి తీసుకొని రా అని అగస్త్య మహాముని అనగానే శిష్యుడు సరే అని వెళ్ళి ఆ లక్ష్మణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, లక్ష్మణ రాముడెక్కడున్నాడు మరి అంటే లక్ష్మణుడు శిష్యుణ్ణి తీసుకొని సీతారాములు అక్కడ ఆశ్రమం ప్రధాన ద్వారం దగ్గర నిలబడితే అక్కడికి తీసుకుని వెళ్ళి లక్ష్మణుడు ఆ శిష్యుడికి సీతారాములని చూపిస్తాడు. అప్పుడు వెంటనే శిష్యుడు అగస్త్య మహాముని ఎంత సంతోషంగా ఉన్నాడో రామదర్శనం కోసం ఆ విషయాన్నంతటిని కూడా సీతారాములకు చెప్పి సీతారామ లక్ష్మణులను ముగ్గురిని కూడా ఆశ్రమంలోనికి తీసుకుని వెడుతూ ఉన్నాడు శిష్యుడు. సీతారామ లక్ష్మణులు ఆశ్రమంలోనికి ప్రవేశించారు. రాముడు ఆశ్రమంలో నడుస్తూ నడుస్తూ రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. బ్రహ్మణ స్థానం, బ్రహ్మదేవుని స్థానాన్ని చూశాడు ఆశ్రమంలో. అగ్నే స్థానం తథైవచ, అగ్ని భగవానుని యొక్క స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో.
విష్ణోస్థానంచ పశ్యతి. శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో శ్రీ మహావిష్ణువు స్థానాన్ని చూస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. ఇంకా దారిలో మహేంద్రస్య స్థానం చైవ వివస్వతః, దేవేంద్రుడి స్థానాన్ని, సూర్యుడి స్థానాన్ని, సోమస్థానం చంద్రుడి స్థానాన్ని, భగస్థానం భగుడి స్థానాన్ని, కౌబేరమేవచ కుబేర స్థానాన్ని, ధాతుర్విధాతుస్థానేన ధాతుస్థానం, ధాతృస్థానం, విధాతృస్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో, అగస్త్య మహాముని ఆశ్రమంలో నడుస్తూ రామచంద్రుడు ఇంకా చూస్తూ ఉన్నాడు. వాయోస్థానం వాయుదేవుడి స్థానం, నాగరాజస్య చ స్థానం నాగరాజు సర్పరాజు, అనంతస్య అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శేషుడి స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. తథైవ గాయత్ర్యా గాయత్రీ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. వసునాం తథైవ చ వసువుల స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. వరుణస్థానం వరుణుడి స్థానాన్ని, కార్తికేయస్య చ స్థానం కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ధర్మస్థానం చ పశ్యతి ధర్మస్థానాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ రకంగా రకరకాలైనటువంటి అద్భుతమైనటువంటి స్థానములను ఆ అగస్త్య మహాముని ఆశ్రమంలో చూసి అగస్త్య మహాముని దర్శనం కోసమని రాముడు లోపలికి ప్రవేశిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.